దినోత్సవం గురించి అంటే మొత్తం మన కొన్ని దేశభక్తి పాటలు నేను రాయడం జరిగింది. సో మరి దేశభక్తి పాటలు నేను కొన్ని పాడడానికి పాడడానికి ట్రై చేస్తాను. ఓకే, సో అవన్నీ ఆల్రెడీ యాక్చువల్గా మన యూట్యూబ్ నో యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు వాటిని చూడొచ్చు, వినొచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఓకే, అందులో కొన్ని పాటలు నాకు రాసేటప్పుడు నేను బాగా ఎంజాయ్ చేసినటువంటి పాటలు కొన్ని ఇప్పుడు పాడతాను. మొత్తం ఆరు ఆరు పాటలు రాశాను. లైవ్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు సెషన్ని లైక్ చేయండి, హాయ్ పెట్టండి, లేదంటే జై హింద్ ఆర్ జై భారత్ అని పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మనం పాడబోయేది దేశభక్తి గీతాలు కాబట్టి. సరే, సో ఫస్ట్ పాట నేను పాడినటువంటి పాట నాకు చాలా ఇష్టమైనటువంటి పాట ఇది యాక్చువల్గా. భారతం అఖండ భారతం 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 నా దివ్య భారతం, భారతం అమేయ భారతం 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 నా రమ్య భారతం, భారతం అమోఘ భారతం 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 నా గుండె భారతం. ఫ్రెండ్స్, ఒకసారి ఎవరైతే లైవ్ జాయిన్ అవుతున్నారో లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా పాట కావాలి దేశభక్తికి సంబంధించి ఏంటంటే అడగండి. సో ఇప్పుడైతే నేను రాసిన పాటలు పాడుతున్నాను, అవి ఆల్రెడీ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను, చాలా అద్భుతంగా ఉంటాయి, మీరు వినండి, మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఒకసారి లైవ్ చూస్తున్న వాళ్ళు జై హింద్ అండ్ జై భారత్ అని కామెంట్ చేయండి. Okay, right. అశోకుడు లక్షల మందిని చంపెను, మారి జగమంతా ధర్మం బోధించెను. జోధా అక్బరు పరమత సహనం చూపెను, విశ్వమంతా విశ్వశాంతి నిలిపెను. మన నేతాజీ పోరాట పటిమ ప్రదర్శించెను, మనకంతా దౌర్జన్య ధిక్కారం నేర్పెను. మన నేతాజీ పోరాట పటిమ ప్రదర్శించెను, మనకంతా దౌర్జన్య ధిక్కారం నేర్పెను. భారతం అఖండ భారతం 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 నా దివ్య భారతం. భారతం ఆమేయ భారతం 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 నా రమ్య భారతం. భారతం ఆమోఘ భారతం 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 నా గుండె భారతం. మహావీరుడు నిలువెల్ల అహింసను చాటెను, మన లోపలి భూతదయను మేలుకొలిపెను. మన శివాజీ కత్తి పట్టి శౌర్యం ప్రదర్శించెను, శత్రువులను నిలువున చీల్చి చెండాడేను. అంబేద్కర్ బడుగు వర్గాల బాగుకై పోరాడెను, మన కోసం రాజ్యాంగం రచించెను. అంబేద్కర్ బడుగు వర్గాల బాగుకై పోరాడెను, మన కోసం రాజ్యాంగం రచించెను. భారతం అఖండ భారతం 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 నా దివ్య భారతం. భారతం అమో అమేయ భారతం భారతం. ఫ్రెండ్స్, ఒకసారి లైవ్ చూసిన వాళ్ళు మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ కుదిరితే షేర్ చేయండి. Okay right. భారతం ఆమోఘ భారతం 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 నా గుండె భారతం. గౌతమ బుద్ధుడు మధ్య మార్గం తెలిపెను, మన లోపల అతి అన్నది చెరిపేసెను. కబీరు మత సామరస్యం బోధించెను, రామ్ రహీం ఒక్కటే అని చాటెను. సరోజినీ కోసం పోరాడెను, భారత కోకిలగా చరితలో వెలిగెను. సరోజినీ నాయుడు మన స్వాతంత్రం కోసం పోరాడెను, భారత కోకిలగా చరితలో వెలిగెను. భారతం అఖండ భారతం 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 నా దివ్య భారతం, భారతం ఆమేయ భారతం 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 నా రమ్య భారతం, భారతం నా మోగ భారతం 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 నా గుండె భారతం, భారతం నా గుండె భారతం. ఇది ఫ్రెండ్ నేను రాసినటువంటి పాటల్లో నాకు బాగా నచ్చినటువంటి పాట ఇది. యాక్చువల్గా అంటే నేను మళ్ళీ ఎప్పుడైనా నాకు ఎప్పుడైనా మంచిగా వినాలి, ఒక పాట వినాలి, నాకు చాలా సూతింగ్గా ఉండాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎనర్జీ రావాలి అని అంటే నేను ఈ పాట వింటాను, తప్పకుండా ఈ పాట వింటాను. రైట్, నేను రాసిన పాటని నేను వింటాను, అదే పాట నాకు స్ఫూర్తి ఇస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది నన్ను. రైట్, నెక్స్ట్ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మట్టి కాదు అనే పాటని ప్యారడీ చేసి నా సొంతంగా రాయడం జరిగింది. మరి ఇప్పుడు మనం ఆ పాటని పాడుకుందాం. సారీ, దేశమంటే దేశమంటే మతం కాదు, మతం కాదు అని కాకుండా రంగు కాదో రింగు కాదోయ్, రాజు కాదోయ్ బంటు కాదోయ్, రాజు చేతిలో కత్తి కాదోయ్, రాజకీయులు చేస్తున్న రాక్షస కార్యం కాదు కాదోయ్, ఉద్యోగులు చూపుతున్న ఉదాసీనత కాదు కాదోయ్, దేశమంటే బద్ధకంతో ఒళ్ళు విరిచే భవితవ్యం కాదు కాదోయ్, తప్పు చూసి ఊరకుండే మౌనరాగం కాదు కాదోయ్, సెల్లు ఫోనులో యువత చూసే బూతు సినిమాలు కాదు కాదోయ్, మహిళపై మగవాడు చేసే అసభ్య వ్యాఖ్యలు కాదు కాదోయ్, మనిషి పట్ల మనిషి చూపే అసహ్యం కాదు కాదు, సందు దొరికితే పారిపోయే సైనికుడు కాదోయ్, ఉద్యోగి కాదోయ్, కులమతం అని తలలు నరికే విద్వేషాల తెగులు కాదోయ్. దేశమంటే దేశే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. ప్రార్థిం ప్రార్ ప్రార్థించు సాయమివ్వు స్వేచ్ఛగా జీవించు, ప్రార్థించు సాయమివ్వు. ప్రార్థించు సాయమివ్వు స్వేచ్ఛగా జీవించు. దైవమెందుకు సాటి మనిషిని దైవంగా భావించు, ప్రార్థించు సాయమివ్వు స్వేచ్ఛగా జీవించు. ఏడ్పు ఎందుకు జీవితాన్ని ఉత్సవంలా జీవించు, ప్రార్థించు సాయమివ్వు స్వేచ్ఛగా జీవించు. కుళ్ళు ఎందుకు ప్రోత్సహించు, గర్వమెందుకు మైత్రి పంచు, సిగ్గు ఎందుకు ఎగిరి దుంకు, లోభమెందుకు పంచిపెట్టు. ఆకాశం కేసి స్వప్నించే పిల్లవాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లొద్దు, వాళ్ళ కలలకు కుదిరినంత సాయమందించు. దేశమంటే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్.
Okay friends, I just want to close this session. So ఇంకా చాలా పాటలు ఉన్నాయి. ఓకే, సో మనం కుదిరితే మళ్ళీ రేపు కలుద్దాం మిగతా పాటలతో. అండ్ ఈ రా ఇవి అన్నమాట నేను రాసినటువంటి రెండు అద్భుతమైన పాటలు. ఈ రెండు పాటలు నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను చాలా ఫీల్ అయ్యి రాశాను. Okay right, so thank you so much for joining this session. And మీకు కనుక ఈ లైవ్ సెషన్, ఈ లైవ్ పాటలు, నేను రాసినటువంటి రెండు పాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా నేను ఈ నేను రాసినటువంటి ఆరు పాట ఏడు పాటలు రాశాను. ఆ ఏడు పాటల్ని యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మీరు తప్పకుండా వీడియోలు చూడండి. అండ్ అదేవిధంగా గణతంత్ర దినోత్సవం గురించి స్పీచ్లు స్పీచ్ ఇచ్చాను, మంచి స్పీచ్, పెద్ద స్పీచ్. ఆ స్పీచ్ చాలా కంటెంట్ ఉంటుంది, దాన్ని కూడా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ లైవ్ సెషన్ ఎవరెవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే, మనం మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.